రే రే
తుంగభద్ర నుంచి రావాలి మేడం, అక్కడ నది నుంచి.
ఫ్లాష్ కొడితే కూడా మేము సంతోషపడతాం. ఇంకా హలో కుమార్ ఇక్కడ మామూలు కనపడ
మాట్లాడొద్దండి. ఫ్రీ ఉంది, ఫ్రీడమ్ ఉంది.
పడే.
హలో.
వద్దులే.
తిరిగేటప్పుడు నిదానం
తిరగండి కోటేశ్వర నిదానం ముందుకు రా.
ఏది ఎవరికి అందని పరిస్థితి, చాలా ఇబ్బంది. ఈ రిజర్వాయర్లో నుంచుని ఇవాళ మాట్లాడుతున్నాము. ఏదైతే ఈ రిజర్వాయర్ నిండి ఉండాలో వాస్తవానికి ఈ ఖరీఫ్ పంటకి ఇక్కడున్న రైతులందరూ కూడా నూట పదహైదు ఎకరాలు ఇచ్చి వాళ్ళకి నాలుగు వేల ఎనభై మూడు ఎకరాలకి పంటకు సాగునీరు ఇస్తారని ఏదైతే భావించారో ఆ ఇవ్వాల్సిన అవసరం ఉన్న ప్రాంతంలో ఇవాళ మనం నుంచుని ఉన్నాం. నీరు ఉండాల్సిన ప్రాంతంలో మనం ఇవాళ నుంచుని ఉన్నాం. ఈ పరిస్థితి, దుస్థితి ఇలా ఉండడము కారణము మనకి థెఫ్ట్ అయిందంటున్నారు. మరి మనకు తుంగభద్ర డ్యాములో కూడా ఈ సారి మనకి పంతొమ్మిదో గేటు కొట్టుకుపోయి నీరంతా కిందికి వృధా అయిపోయేలాంటి సమయంలో కూడా తెలిసిన వెంటనే వాళ్ళు వాటిని కనుక ఇమీడియట్ గా ప్రాజెక్టుని బడ్జెట్ ఎంత కావాలో పైన అధికారులకు పంపించి దానిని సమయానికి ఆ రిపేర్లు చేసి మళ్ళీ వర్కింగ్ కండిషన్కి తీసుకుని వచ్చి ఉంటే ఈ రోజు రైతులందరూ కూడా మంచి పంట వేసుకుని సంతోషంగా ఉండేవాళ్ళు. మూడు సంవత్సరాలు ఏదైతే మా ప్రభుత్వంలో కూడా ఉన్నప్పుడు ఆ పంప్ హౌస్ ద్వారా, అంటే ఆ మోటార్ల ద్వారా పంపు చేస్తూ ఇక్కడికి కనీసం వాటర్ అందించే వాళ్ళం. ఇప్పుడు గత నెలన్నర కిందట ఏదైతే థెఫ్ట్ జరిగిందో ఆ థెఫ్ట్ని ఇమీడియట్ గా వాళ్ళు అప్పటికప్పుడు సార్ట్అవుట్ చేసి ఉంటే, అప్పటికప్పుడు వాళ్ళు పరిష్కరించి ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా మాకు ఉన్న ఒక్క పంటకి కూడా ఈసారి నీరు లేక మేము అవస్థ పడుతున్నాం అని చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వంలో ఉన్నవారు, ప్రజాప్రతినిధులు, ప్రజా అనో అధికారులు అందరూ కూడా వెంటనే దీనిపైన స్పందించి ఇక్కడ వీరికి ఆ సౌకర్యాన్ని కల్పించాలని ఆశిస్తున్నాను.